హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. తోటకూరతో చింతపండు నూకలు వేసుకుని పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది చూసారు కదా, తోటకూర నీట్గా 2 కట్టలు తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి బాగా లేతగా ఉన్న తోటకూర. మనం రెగ్యులర్గా చేసుకునే తోటకూర ఫ్రై, తోటకూర పప్పు కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీ పిల్లలకి తినిపించండి, చాలా tasty గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు వీడియోకి మరింత మోటివేషన్గా అనిపిస్తుంది. ఇప్పుడు దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని మందపాటి గిన్నె అయితే తీసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకుంటున్నాను. అదేనండి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకుని కాసేపు దోరగా అయితే వేయించుకోవాలి. ఈ పోపు అనేది బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా తోటకూరని, అది కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. దీనికి ఆనియన్స్ కానీ ఏం అవసరం లేదు, కావాలంటే వేసుకోవచ్చు, కానీ అవి ఏం అవసరం లేదండి. ఎలా వేసుకున్నా చాలా tasty గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎప్పుడైనా జ్వరం వచ్చినా, నోటికి తినాలనిపించకపోయినా ఇలా పుల్ల పుల్లగా ఇలా వేసుకొని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మన తోటకూర వేసుకుని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనకి తోటకూర కాస్త కొంచెం దగ్గర అయింది కదా, ఇందులో ఉండే వాటర్ అంతా, ఎక్సెస్ వాటర్ అంతా పోవాలి. అలా పోయే వరకు కూడాను లో ఫ్లేమ్లో కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిలోనే మనం రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మీరు కారం ఏ విధంగా తీసుకుంటారో అదే విధంగా వేసుకోండి. నేను అది ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసుకున్నాను కదా, అందుకు కారం కొంచెం తగ్గించాను. పిల్లలు కూడా తినరు కదా ఎక్కువ కారం అయితే. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ తోటకూరకి ఉప్పు, పసుపు, కారం బాగా పట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇంకా చూసారు కదా, ఇంత తోటకూర కాస్తాను ఇంత కొంచెం అయింది. ఇందులోనే పెసరపప్పు వేసుకున్నా సరే బాగుంటుంది. నేనైతే నార్మల్గా ఇలానే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది బాగా దగ్గర అయిన తర్వాత వాటర్ కూడా కొంచెం పోయిన తర్వాత వీటిలోనే ఒక మీడియం సైజ్ టమాటో కూడా కట్ చేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల తోటకూర పులుసు అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు ఎప్పుడు ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా మీకు తోటకూరతో ఎలాంటి రెసిపీస్ ఇష్టమో, మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారనేది నాతో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు తోటకూర బాగా సాఫ్ట్ అయింది కదా, ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ టమాటో కూడా కుక్ అయింది, ఇలా సాఫ్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు వీటిలోనే మనకి మీకు స్టార్టింగ్లో చూపించాను కదా చింతపండుని, ఆ గుజ్జునంతా తీసుకుని ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. మీరు ఎంత పులుపు తింటారో, ఏ క్వాంటిటీ మీకు ఎలా కావాలో మీరు ఆ విధంగా తీసుకోండి. ఇది వచ్చేసి చింతపండు బాగా పుల్లగా ఉంటుంది. మేము మా విలేజ్లో తీసుకున్నాము. సో అందుకని నాకు ఒక గ్లాసుకి ఇంకో గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి ఈ విధంగా వేసుకుంటున్నాను.
ఇలా మరీ పల్చగా ఉంటే బాగుంటుంది, మరీ చిక్కగా ఉంటే తోటకూర పులుసు అనేది బాగోదు. మనకి ఈ విధంగా బాగా మసిలింది కదా, చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మరగాలి చారు అనేది. ఈ మరిగిన తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరినూక అయితే వేసుకుంటున్నానండి. అదేనండి బియ్యం రవ్వ అంటాం కదా, వరినూక. మీ దగ్గర లేదు అంటే బొంబాయి రవ్వ, ఇడ్లీ రవ్వ ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల తోటకూర అనేది ఉడికిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది, కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీకు ముందుగా ఇప్పటికీ చూపిస్తున్నాను కదా, చాలా చిక్కబడింది కదా. ఇలా బాగా మరిగిన తర్వాత ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి వేడివేడి అన్నంలో కనుక మనం సర్వ్ చేసుకుని తిన్నామంటే చాలా tasty గా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లలకు కానీ ఎవరికైనా సరే తోటకూర హెల్త్కి చాలా మంచిది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు వీడియోకి మరింత మోటివేషన్ అనిపిస్తుంది అండ్ మరికొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. Thank you for watching.